Praise the lord. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, కొన్నిసార్లు నీ జీవితంలో వచ్చేటువంటి సమస్యలను బట్టి నీకు మరణించాలి అనే ఆలోచన వస్తుంది. అలాగే నేను బ్రతకడం ఎందుకు అని నీకు అనిపిస్తుంది. అలాగే నా ఒక్కడికే వస్తున్నాయి బాధలు అని నీవు అనుకుంటున్నావు. కానీ నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి నువ్వు ఆలోచించగలిగితే ఆకాశ పక్షులను చూడండి. వర్షాకాలం అవి ఎంత బాధపడతాయంటే వర్షానికి అల్లాడిపోతూ ఉంటాయి, అల్లాడిపోతూ ఉంటాయి. వర్షానికి అవి పెట్టినటువంటి గుడ్ల మీద పొదిగుంటాయి. అవి ఎంత బాధపడుతూ తడుస్తూ ఆ గుడ్లపై పొదిగి పిల్లలు బయటకు వచ్చేంత వరకు గుడ్డులో నుండి అదెంతో ప్రయాసపడుతుంటుంది. పక్షికి శ్రమ ఉంది. అలాగే ఆకాశంలో ఎత్తుగా ఎదుగుతూ ఉంటుంది పక్షిరాజు అనబడిన ఆ పక్షిరాజు కూడా శ్రమ ఉంది. ఈకలు ఊడిపోయే టైంలో కూడా తనకు శ్రమ. అలాగే ఎన్నో జంతువులు ఉంటాయి అడవిలో, సకల జీవరాశులు ఉంటాయి. సకల జీవరాశులకు కూడా శ్రమే ఉంది. శత్రువు అంటే మృగం ఎక్కడి నుంచి తినేస్తుందో చూడండి. జింక భయపడుతుంది, సింహం లేదా తోడేలు తినేస్తుందని. అలాగే అడవిలో అడవి దున్నలు ఉంటాయి, అవి చాలా బలమైనవి. అడవి దున్నలు బలమైనవి, అవి కుమ్మేస్తే సింహం లాంటి పెద్ద పెద్ద మృగాలు కూడా ఆ కొమ్ములో బలైపోతూ ఉంటాయి. కొమ్ముతో కుమ్మినప్పుడు అవి కూడా భయపడుతూ ఉంటాయి. అంటే వాటికి కూడా శ్రమ ఉంది. చూడండి దేవుని బిడ్డలారా, ఒకసారి నువ్వు ఆలోచించగలిగితే చెట్లు ఎదుగుతున్న చెట్టు కూడా శ్రమే ఉంది. మొక్కగా ఉన్నప్పుడు, అది ఎదుగుతూ ఉన్నప్పుడు అనేక గాలులు, తుఫాన్లు, అలాగే అనేక రకాల జంతువులు వచ్చి ఆ చెట్లు తినేస్తూ ఉంటాయి, పాడు చేస్తూ ఉంటాయి. అనేక వాహనాలు ఆ చెట్లను తొక్కేస్తూ వెళ్తూ ఉంటాయి. అయినప్పటికీ సరే అవి మౌనంగా ఎదుగుతూ ఉంటాయి. నీకు కూడా నాకు కూడా శ్రమ వస్తుంది. శ్రమ శ్రమలు రావడం మంచిదా చెడా అని నువ్వు ఆలోచించగలిగితే నీకు శ్రమలు రావడం చాలా మంచిది. ఎందుకో చెప్తున్నాను వినండి. గొలియాతు లేకపోతే దావీదు బలము కనిపించేది కాదు. దావీదులో ఉన్నది దేవుని బలమే అయినప్పటికీ గొలియాతు ఉండబట్టి దావీదు లేచాడు. దేవుని బిడ్డలారా, అహాబు రాజు అలాగే యెజెబెలు రాణి ఏలియాకు లేకపోతే, ఏలియా యొక్క బయలు ప్రవక్తలు కూడా లేకపోతే ఏలియా యొక్క విలువ కనిపించేది కాదు. అలాగే అపోస్తలులు చక్కని పరిచర్య చేశారు. వారు కూడా హతసాక్షులుగా మార్చబడ్డారు. వారికి కూడా శ్రమలు వచ్చాయి. కాబట్టి వారు హతసాక్షులు అయినప్పటికీ ఈ రోజుకి హతసాక్షుల యొక్క గొప్పతనాన్ని మనం ఎంతో చక్కగా వివరిస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, నీకు శ్రమ రావడం నీకు ఆశీర్వాదం. చూడండి, యోసేపు జీవితం సొంత అన్నలే హింస పెట్టారు, కొట్టారు, వస్త్రాలు చింపేసి ఐగుప్తులకు అమ్మేశారు, ఇస్మాయిలకు అమ్మేశారు, ఇస్మాయిల్ ఐగుప్తీలకు అమ్మేశారు. ఎన్నో శ్రమలు పడ్డాడు. గుంటల అనుభవం, గుంట అనుభవం చూశాడు, చెరసాల అనుభవం చూశాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి ఐగుప్తు రాణి యొక్క పోరాటం కూడా చూశాడు. కనుక దేవుడు ఏం చేశాడంటే, ఎన్ని శ్రమలు అనుభవించినటువంటి యోసేపు జీవితానికి ఒక గొప్ప మేలు అద్భుతం జరగాలని ఒక్క కల రాజుకి, ఐగుప్తు రాజు కలిగిన ఒకే ఒక కల, ఆ కల దర్శనం యొక్క విలువను వివరించటం వల్ల దేవుడు ఐగుప్తుకి గొప్ప నాయకుడిగా మార్చాడు దేవుడు. అలాగే నీకు శ్రమలు వస్తున్నాయి, నీకు కొంత ఆర్థిక పోరాటాలు వస్తున్నాయి అంటే దేవుడు నీ పట్ల ఆయన ప్రణాళిక ఉంచాడు కనుక నీకు అవసరం. చూడండి, బండను చెక్కే శిల్పి లేకపోతే ఆ బండకు రూపం రాదు, బండ శిల్పంగా మారదు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మనకు శిల పెట్టి ప్రభు చెక్కుతా ఉంటాడు, చెక్కుతా ఉంటాడు. మనల్ని ఒక రూపంలో రావాలని మనల్ని సరిచేస్తూ ఉంటాడు, మనం ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కొన్ని శ్రమలు అంటూ మనల్ని వెంబడించినప్పుడు, మన మీదకి లేచినప్పుడు అది గొప్ప దీవెనగా మార్చబడుతుంది. కనుక దానికి భయపడడం కాదు, శ్రమలు కాదు భయపడాల్సింది. చూడండి, కొన్నిసార్లు ఒక దైవజనుడు ఒక మంచి మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఈ రోజు నాకు శ్రమ రాలేదే అని అతడు శ్రమ రాని దినమున అతడు బాధపడుతూ ఉంటాడంట. ఎందుకంటే శ్రమలు మేలు, ఒక బలమైన మేలు, ఒక కీడు, ఒక సమస్య నిన్నొక ఉన్నత స్థితిలోనికి తీసుకొని వెళుతుంది. కనుక శ్రమలు వచ్చినా, బాధ వచ్చినా, ఏదొచ్చినా కొద్ది రోజులే. ప్రయాసపడు, ప్రార్థన చేయి, ఉపవాసాలుండు, జయించు, జయించు. నీ తల ఎత్తుకునేవాడుగా దేవుడు చేస్తాడు. నిన్ను తల ఎత్తుకునేవాడుగా చేస్తాడు దేవుడు. ఎందుకంటే అపోస్తలులు బలవంతులు కావడానికి, ప్రవక్తలు బలవంతులు కావడానికి చూడండి, వారు పొందిన శ్రమలు ఎన్నో ఉన్నాయి. యెహోషువ ఎన్నో ఎదుర్కొన్నాడు, మోషే ఎన్నో ఇశ్రాయేలు నుండి ఎదుర్కొన్నాడు, శత్రువుల నుండి ఎదుర్కొన్నాడు. ఎర్ర సముద్రం, యొర్దాను, అనేక సమస్యలు వచ్చినప్పటికీ ఎంతో చక్కగా వారు పరిచర్య చేస్తూ ముందు కొనసాగారు. కనుక ఈరోజు వారి గురించి మనం చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమ వచ్చిందని బాధపడు మాకు, ప్రభు నీకు తోడే ఉంటాడు. చూడండి, నీ పనులు ఏ విధంగా ఉన్నా నువ్వు ఆయన మీద మోపేసేయి. నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు ఆయన నీ ఉద్దేశములు సఫలపరచునని దేవుని పరిశుద్ధ వాక్యము సెలవిస్తుంది. కనుక ఆయన మీద ఆనుకో, దేవుడు ఖచ్చితంగా నీ శ్రమను తీసేస్తాడు. ఒక తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అప్పటి వరకు ఎదురుచూడు. ప్రభు నీ కన్నీళ్లను చూస్తున్నాడు, నీ ప్రార్థన వింటున్నాడు, నీ ప్రతి దుఃఖం చూస్తున్నాడు, నిన్ను అవమానించే అవమానాలు కూడా చూస్తున్నాడు ఆయన. ఎంతమంది అయితే నిన్ను అవమానిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు, అందరినీ ప్రభు చూస్తున్నాడు. వారిని క్షమిస్తూ ప్రభు నిన్ను దీవిస్తూ ఉన్నత స్థానంలోనికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, అధైర్యపడకు, బాధపడకు. నీకు శ్రమ ఉంది, కానీ కనిపెట్టి ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన వినుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవే సిద్ధంగా లేవు ప్రార్థించడానికి. సిద్ధపడు, బలంగా ప్రార్థనలు గడుపు, వీలైతే ఉపవాస ప్రార్థనలు గడుపు. దేవుడు అద్భుతం చేస్తాడు. చూడండి.